మూడో తారీఖు నాడు లీ ప్యాలెస్లో పదిన్నర గంటలకు సమావేశం ఏర్పాటు చేశాం. ఇక్కడ ఉన్న స్టేక్ హోల్డర్స్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, సికింద్రాబాద్ చరిత్ర తెలిసిన వాళ్ళు కావచ్చు, కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలను కూడా రమ్మంటున్నాం. స్వచ్ఛంద సంస్థల్ని రమ్మంటున్నాం. వివిధ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, మీకు మీకు వివిధ అసోసియేషన్స్ ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా. మా కార్యాచరణ ఏంటంటే పదిహేడవ తేదీ సెవెంటీన్త్ నాడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఒక శాంతి ర్యాలీ టువర్డ్స్ మంజు ప్రశాంత్ థియేటర్, అమరవీరుల స్తూపం, క్లాక్ టవర్ కూడా ఒక హిస్టరీ ఉంది అమరవీరుల స్తూపం. అక్కడి నుంచి మంజు థియేటర్ మీదుగా ప్యారడైస్ మీదుగా సికింద్రాబాద్ గాంధీ స్టాచ్యూ వరకు ఆ ఆ కార్యక్రమం ఉంటుంది. దీన్ని దశల వారీగా కార్యక్రమాలు తీసుకుంటాం. ఓసారి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు బంద్ కాల్ ఇస్తాం. అదేవిధంగా హైదరాబాద్ మన సికింద్రాబాదు ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని షాపులు కానీ అందరు కానీ బంద్ కాల్లో పార్టిసిపేట్ చేసేదిగా ఆ కార్యక్రమాన్ని ఇస్తాం. రాస్తారోకో కార్యక్రమాలు చేస్తాం. ఇవన్నీ దశల వారీగా చేసుకుంటూ పోతాం. ఇది ఎవడు అపసొత్తు కాదు, ఏదో రాచరిక పరిపాలన ఉన్న నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా అంటే చరిత్రను మారుస్తా అంటే ఎవడు ఒప్పుకునే పరిస్థితి లేదు. సికింద్రాబాద్ కార్పొరేషన్ are Lashkar కార్పొరేషన్గా వీరు నామకరణం చేసే వరకు మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు.
అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ అనేది.